అన్నా అంటే గుర్తొచ్చే పేరు, పేదోడి కంచంలో అన్నం అయ్యారు. తేనెదరాసపు పసిపాపే మీరు, తెలుగు గడపల్లో పసుపై ఉన్నారు. జగమెరుగని తీరు, యుగ పురుషుడు మీరు, భరత జాతి నింపుకున్న సంపదకు ఇంకో పేరు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, ప్రతి ఇంటిలోన ఒంటిలోన భాగమయ్యారు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, నీలాంటి గనుడు పుట్టరింక ఇంకో మారు. నిమ్మకూరు గ్రామాన నందమూరి ఇంటిలోన లక్ష్మయ్యకు పుట్టిన రాముడు నువ్వు, మా రాముడు నువ్వు. వెంకటరామమ్మ గర్భమనే ఆలయాన మనిషిగా జన్మించిన దేవుడు నువ్వు, కలియుగ దేవుడు నువ్వు. చదువుకునే సమయంలోనే నాన్నకు సాయంగా, ఇంటిని కాయంగా, సైకిల్ పై పాలను అమ్మి చరితకు శ్రీకారం, చెమటే సాక్ష్యంగా. నీతి లేని చోట నువ్వు నిలవవు క్షణమైనా, సర్కారు కొలువునొదిలి నువ్వు సాగినావు స్వేచ్ఛ బాటనా. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, మీ గుండెల్లో నిండిన సంకల్పం వేరు. ఎన్టీఆర్, ఓ ఎన్టీఆర్, వాటి సాధనకై యోధుడిలా అడుగులేశారు. మద్రాసు నగరాన నిద్రాహారాలు మాని శ్రమించి రంగుల తెర కింగయ్యారు, అదనపు హంగయ్యారు. ఒక్కొక్క హిట్టు ఉక్కు మెట్టులాగా మార్చుకొని వినోదమే కాదు విలువలు నేర్పే కథలను చూపించారు. రాజుకు ప్రతిరూపం కృష్ణదేవరాయలు, కాల జ్ఞానాన్నే బోధించిన బ్రహ్మంగారు. పురాణ గాథలకే ఊపిరి పోసి మీరు తెరపై చూపి మా ఇలవేలుపు అయ్యారు. బడి పంతులులో గురుధర్మం, జస్టిస్ చౌదరి న్యాయం, పాత్రలతో నేత్రాలకు నేర్పే విప్లవం. ఆంగికం వాచకం ఆహార్యంలోన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు శిఖరం. అటు నటన ఇటు నిర్మాణాలు, పైగా దర్శకత్వం పరుగే నిరంతరం. సాంఘికాలు జానపదాలు చరిత్ర పౌరాణికం చెరగని రామశకం బసవరామ తారకమే తిలకము ఆ తల్లి సల్లని కడుపు ఇచ్చే సంతానము. సధర్మచారినికి వైద్యం లేని రోగం విలవిలలాడాడు తాళలేక వియోగం. అందుకే నిర్మించను క్యాన్సర్ రోగుల కోసం బసవ తారకమ్మ పేర వైద్యాలయం.
చెంచయ్య గారి 28వ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు టంగుటూరు పట్టణంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా వారి విగ్రహాలకి పూలమాలంకృతం చేసుకొని గౌరవ మంత్రివర్యులు డోలా బాలా వీరాంజనేయ స్వామి గారు కూడా ఈ కార్యక్రమానికి రావటం, అదేవిధంగా సోదరులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు కూడా రావటం, సోదరులు మారిటైమ్ బోర్డు చైర్మన్ గారు దామచర్ల సత్య గారు కూడా ఈ కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేయటం, పెద్దలు పోతుల రామారావు గారు, వారి సోదరులు అందరూ కృష్ణారావు గారు, నరసింహారావు గారు, ప్రసాద్ గారు కూడా పోతుల చెంచయ్య గారి అభిమానులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో కూడా పాల్గొనటం అనేది ప్రత్యేకంగా మాగుంట కుటుంబం ఎంతో ఆనందంగా కూడా చూసుకుంటూ, మా అన్నగారి కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారితో పోతుల చెంచయ్య గారికి ఉన్న సంబంధం అనేది ఎప్పటికి కూడా అది విడదీయలేని సంబంధం అది. అదేవిధంగా మా కుటుంబాలు కూడా పోతుల కుటుంబం, వారి కుటుంబం, మాగుంట కుటుంబం అనేది కూడా రామారావు గారితోనూ మాతో మేము మా పిల్లలైనా ఎవరైనా కూడా అందరూ కూడా కొనసాగించాలనేది ఒక ఆనవాయితీ కూడా పెట్టుకొని రావటం ఎంతో సంతోషకరమైన. చెంచయ్య గారి ఆయనే రాజకీయ భీష్మాచార్యుడు. అప్పుడు కూడా 60 సంవత్సరాలుగా రాజకీయంలో మచ్చలేని మనిషిగా బతికిన మహానుభావుడు ఆయన. ఆయన ఎప్పుడు కూడా అనుసరించిన మార్గాన్ని మనం అందరం కూడా ఆచరణలో కూడా తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నదని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు పోతుల చెంచయ్య గారి 28వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రతి ఏటా కూడా మన శ్రీనివాసరెడ్డి గారు కానీ మా కుటుంబ సభ్యులం కానీ అందరం కూడా దీంట్లో పాలు పంచుకోవటం. ఎందుకంటే అప్పుడు చెంచయ్య గారికి మా తాతయ్య గారికి ఉండే వాళ్ళ రిలేషన్ కానీ మా ఊరు పక్కనే కాబట్టి ఆ బంధం అప్పటి నుంచి కూడా మేము కొనసాగుతూ వస్తున్నాం. ప్రతి ఏటా కూడా ఈరోజు రావటం, చెంచయ్య గారి గురించి ఒకసారి అందరూ కూడా తలుచుకోవటం, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేపడతా ఉంటారు. అందులో అన్నదాన కార్యక్రమం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకొని మమ్మల్ని కూడా ఈ కార్యక్రమంలో ఆహ్వానిస్తున్నాం. మన రామారావు గారు కానీ, ప్రసాద్ గారు కానీ, నరసింహరావు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా పోతల చెంచయ్య గారు ఆ రోజుల్లో చేసినవి ఏ అయితే ఉన్నాయో అవి అందరం కూడా మనం పాటించాలి. అదేవిధంగా మేమంతా యంగర్ జనరేషన్ అయినా కూడా తప్పకుండా కూడా అలాంటి పెద్దవాళ్ళంతా కూడా చేసినవి కూడా ఈరోజు ప్రజల్లో ఆయన విగ్రహాలు చూసినప్పుడు ఆయన చేసిన సేవలు కూడా తప్పకుండా గుర్తుకొస్తాయి. అలాంటివన్నీ కూడా మనం కూడా అమలుపరుచుకుంటూ వాళ్ళ జ్ఞాపకాలతోటి ముందుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వాళ్ళ వర్ధంతి కార్యక్రమంగా అనేక కార్యక్రమాలు ఈరోజు టంగుటూరు మండలంలో ఆయన స్టాచ్యూస్ అన్నిటికి కూడా నివాళులు అర్పించటం, అదేవిధంగా అందరూ కూడా బంధువులు కానీ స్నేహితులు కానీ అందరూ కూడా ఈరోజు ఒక దగ్గర కలుసుకోవటం, ఇలాంటివన్నీ కూడా జరగటం చాలా సంతోషమైన విషయం అని కూడా తెలియజేస్తూ, ఈరోజు మన శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, మన సత్య కానీ, అదేవిధంగా ఆదిన కానీ, ఇంకా పెద్దోళ్ళంతా కూడా స్వామి గారు కూడా వచ్చిపోయారంట. అందరం కూడా ఎప్పుడు కూడా ఒక పక్కన ఉంటా అందరం కూడా కలిసిమెలిసిగా ఇవన్నీ కూడా ఇట్లాంటివన్నీ కూడా చేసుకునే ఆలోచనతో మేము ముందుకు వెళ్తుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు కీర్తిశేషులు పోతుల చెంచయ్య గారి 28వ వర్ధంతి సందర్భంగా ఘన నివాళి టంగుటూరు మండలంలో అన్ని గ్రామాల్లో ఘన నివాళులు నేర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు స్వామి గారు, సోదరుడు ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు, మాజీ శాసనసభ్యులు ఆదన్ గారు, అలాగే వాళ్ళ కుమారులు మాజీ శాసనసభ్యులు రామారావు గారు కానీ, నరసింహరావు గారు కానీ, కృష్ణారావు గారు కానీ, ప్రసాద్ గారు కానీ అందరూ ఎప్పుడూ, ఎందుకంటే పోతల గారి చెంచయ్య గారు అటు సమితి అధ్యక్షుడిగా, జడ్పీ చైర్మన్గా ఈ ప్రాంతానికే కాదు చాలామంది యువతకు కూడా ఆదర్శం, ఎంతోమందికి ఉద్యోగాలు ఇప్పించిన వ్యక్తి పోతల చెంచయ్య గారు. ఆ రోజు కేవలం పెన్ను పేపర్ మీద చాలామందికి విలువలతో కూడిన రాజకీయం చేసిన వ్యక్తి పోతల చెంచయ్య గారు. అదే అడుగుజాడల్లో పెద్దలు రామారావు గారు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నడుచుకోవటం, మాకు కూడా పక్క గ్రామమైన నాయుడుపాలెం ఎప్పుడు మంచి సంబంధాలు. చెంచయ్య గారితో మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు కూడా వ్యాపారంలో కానీ అలాగే రాజకీయంలో కూడా ఆయన ఫాలోవర్స్గా అనేక మంచి పనులతో ఇద్దరు భాగస్వాములు అయ్యి రెండు కుటుంబాలు ఎప్పుడూ ఇలాగా ఒక ఐక్యతగా ప్రజల సమస్యలపైన మేము ఎప్పుడు ఉంటాం. పేదల పట్ల ముఖ్యంగా పేదలకు ఏదైతే కావాలో విలువలతో కూడిన రాజకీయాలకి అటు పోతల కుటుంబం, దామచర్ల కుటుంబం ఎప్పుడు ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
తనకింతటి ఖ్యాతిని ఇచ్చిన తెలుగు జాతిని అవమానిస్తుంటే అన్నా రాముడై భోగ భాగ్యాలను త్యజించాడు ప్రజాబంధువై. తెలుగు ఆత్మ గౌరవం నిలిపే సంకల్పుడై వెండి తెరను వీడి నిలిచే మన సేవకుడై జన ఉద్ధరణకు సిద్ధమాయ నవనాయకుడై. కదం దొక్కి పల్లె పల్లె రథం పైన కదిలే పేదోడికి ధైర్యమిచ్చే పెద్ద కొడుకు మల్లే. ఏడాదిలోనే తెలుగుదేశం జెండా ఎగరేసే ముఖ్యమంత్రిగా చరిత్రపై చెరిగిపోని ముద్రను వేసే. పేదోడికి కూడుగూడు, మహిళలకు ఆస్తి హక్కు, సామాన్యులను కూడా పంపినాడు చట్టసభకు. రాచరికపు తీరునే రద్దు చేసి తీరెగా సంస్కారం, సంస్కరణ, సంక్షేమాల సర్కారు.
ప్రతి 50,000 రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై 200 మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై 300 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై 400 మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.